ప్రస్తుతం మనం maoist అగ్రనేత హిడ్మాకు సంబంధించినటువంటి తల్లి వద్ద మనం ఉన్నాం. చూడొచ్చు, ఆ తల్లి ఆ రోజు ఏదైతే maoist hidma చనిపోయినటువంటి రోజు ఆమె నడుస్తున్నటువంటి వీడియో సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్ అయింది. ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, లేకపోతే ఏదైతే కమ్యూనిజం భావజాలు ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా మానవతావాదులు ఆ రోజు ఈమెకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో పెట్టి కన్నీటి పర్యతమైనటువంటి పరిస్థితి కూడా మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ఈ తల్లికి సంబంధించి కనీసం బట్టలు లేనటువంటి పరిస్థితి కూడా చూడవచ్చు. ఆ రోజు స్వయంగా మేమే ఆ రోజు ఆ ఒక్క వీడియో చూసి చాలా వరకు కూడా బాధపడినటువంటి పరిస్థితి. ఈరోజు డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఆమెను చూస్తూ ఉంటే చాలా వరకు బాధ బాధ అనిపించింది. ఎందుకంటే ఒక మనిషిగా కనీసం ఇంత ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి భారతదేశానికి, కానీ ఒక మహిళ పూర్తి మొత్తంలో ఆమె యొక్క వస్త్రాధారణ లేకుండా సగం సగం బట్టలతో ఉండడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ నేపథ్యంలో దేశాన్నే దేశాన్నే దేశంలోనే పేరు పొందినటువంటి maoist అగ్రనేతకు సంబంధించినటువంటి తల్లి ఈ విధంగా ఉండడం, కనీసం బట్టలు పూర్తి మొత్తంలో లేకపోవడం కూడా చాలా బాధ కలిగించేటువంటి విషయం. ఏదైతే మనం ఏదైతే రెగ్యులర్గా తుడుచుకునేటువంటి టవల్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే పురుషులు కట్టుకునేటువంటి లుంగీలు కావచ్చు, ఆమె వస్త్రధారణ చేసుకొని ఆమె ప్రత్యక్షం అవడం కూడా ఒక్కసారి బాధాకరమైనటువంటి పరిస్థితిగా కనబడతా ఉంది. ఇది ప్రభుత్వ వైఫల్యమా లేకపోతే ఇంకేదో ఇంకేదో అర్థం కానటువంటి పరిస్థితి. కానీ మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా అదేవిధంగా ఏదైతే బట్టలు వేసుకోవడం కూడా బాధాకరమైనటువంటి పరిస్థితిగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే భారతదేశంలో స్వాతంత్రం వచ్చి భారతదేశం అనేది చాలా వేగవంతంగా డెవలప్మెంట్ అవుతుందని చెప్తా ఉన్నారు. మరొక పక్క చూసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి గడ్డ మీదనే ఇక్కడ ఛత్తీస్గఢ్లోనే ఈ విధంగా ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే దేశంలో ట్యాక్సీల మీద ట్యాక్సీలు వసూలు చేస్తూ ఉంటారు, పేద ప్రజలను ఆదుకుంటున్నామని చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసి బిడ్డలు ఎవరైతున్నారో కనీసం కప్పుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి లేదు, రోగం వస్తే దవాఖాన లేదు. అంటే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మావోయిస్టులు ఎందుకు అవుతారు అనే దానికి ఇట్లాంటి ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి తల్లిని చూస్తే కళ్ళలో నుంచి ఒక్కసారిగా నీళ్ళు వచ్చాయి. ఆ రోజు వీడియోలోనే కాదు, ఈరోజు డైరెక్ట్ చూస్తే కూడా అదే పరిస్థితి. కనీసం ఆమెకు మాట్లాడడం కూడా రావట్లేదు. అలాంటి తల్లి ఈరోజు ఏదైతే మరి శోకం అనుభవిస్తుండడం కూడా దేశవ్యాప్తంగా ఒక్కసారిగా మరి గుండె జారినటువంటి పరిస్థితి నెలకొంది. ఇట్లాంటి పరిస్థితి ఏ తల్లికి కూడా రావద్దంటూ చాలామంది కోరుకుంటా ఉన్నారు సోషల్ మీడియాలో. సో ఈరోజు హిడ్మాకు సంబంధించినటువంటి తల్లిని చూడగానే చాలా వరకు బాధ అనిపించింది. దేవాకు సంబంధించినటువంటి తల్లి కూడా అదే విధంగా ఉంది. అంటే ఇక్కడ ఈ గూడానికి సంబంధించినటువంటి ఏ మహిళను చూసినా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి. అంటే మావోయిస్టులో అగ్రస్థానంలో ఉన్నటువంటి నాయకులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లులకు సంబంధించి మరి ఈ రకంగా ఉండడం, కనీసం వాళ్ళు తినడానికి తిండి లేదు, అదేవిధంగా కప్పుకోవడానికి బట్టలు లేనటువంటి పరిస్థితి. ఒకసారి చూడొచ్చు, ఆ తల్లి ఎంత బాధ అనుభవిస్తుంది ఈరోజు అంటే, కొడుకు లేడు దగ్గర, అరుచుకోవడానికి కొడుకు లేడు, చూసుకోవడానికి కొడుకు లేదు. అదేవిధంగా ఎక్కడో కొడుకు అడవిలో ఉన్నాడు. ఇక్కడ వీళ్ళు జబ్బులు వచ్చినా లేకపోతే ఇంకేమైనా అయినా ఇంకేమైనా కూడా పట్టించుకో వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ప్రభుత్వం సంబంధించినటువంటి సహాయ సహకారాలు కూడా సహకారాలు కూడా ఏం లేవు. ఈ తల్లిని చూస్తే అర్థమవుతా ఉంది, కనీసం వాళ్ళు కప్పుకోవడానికి అదే కట్టుకోవడానికి చీరలు కూడా లేనటువంటి పరిస్థితి. సో ప్రభుత్వాలు డెవలప్మెంట్ చేస్తున్నామని పదే పదే చెప్తా ఉంది. కాకపోతే డెవలప్మెంట్ అంటే ఏదో హైవేలు వేయడం, ఎక్స్ప్రెస్ హైవేలు వేయడం, పెద్ద పెద్ద కేబుల్ బ్రిడ్జిలు కట్టడం, ఇంకా పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టడం కాదు. ఫస్ట్ సంక్షేమ పథకాలు, ఏది కూడు, గుడ్డ, నీడ, ఈ మూడు ఉంటే బాగుంటుంది. కాకపోతే ఒకసారి చూడొచ్చు, గూడెంకి సంబంధించినటువంటి ఇండ్లు కూడా ఏ ఒక్కటి కూడా కనీసం రేకుల రేకుల ఇంటికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి. పూర్తి మొత్తంలో ఇన్ని గోడ ఇంటి గోడలన్నీ కూడా మట్టితో నిర్మించినటువంటి గోడలు, మీద కూడా పెంకులతో పేర్చినటువంటి ఇండ్లు పైకప్పు. సో గట్టి వర్షం కనుక ఒకవేళ కొడితే కనుక ఇండ్లు కూడా ఆగేటువంటి పరిస్థితులు ఉండవు. మొత్తం ఇల్లు కిల్లు కూడా పూర్తి మొత్తంలో కొట్టుకుపోతుంది. ఇప్పుడు వీళ్ళకు ఒకసారి చూడొచ్చు, ఈ తల్లిని చూడండి, కనీసం ఈ తల్లికి వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు. ఇంత అభివృద్ధి చెందుతున్న దేశంలో కనీసం ఈ తల్లి వేసుకోవడానికి తల్లికి చెప్పులు కొనేంత కూడా ఆర్థిక స్తోమత లేదు. ఈ తల్లి ఒకవేళ కొనాలే చెప్పులు అనుకుంటే కూడా నూట యాభై కిలోమీటర్ల దూరం పోవాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ చోటు చేసుకుంది. సో ఈ తల్లికి సంబంధించి కనీసం మూడు పూటల తిండి లేనటువంటి పరిస్థితి, కట్టుకుంటామంటే బట్టలు లేవు, వేసుకుందామంటే చెప్పులు లేవు, రోగం వస్తే పోదామంటే దవాఖాన లేవు. ఇట్లాంటి దేశంలో, ఇట్లాంటి డెవలప్మెంట్ స్పీడప్గా డెవలప్మెంట్ అవుతున్నటువంటి దేశంలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ దగ్గరుండి చూస్తే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది, గుండె జారిపోతుంది.
వెండి.
ఇట్లాంటి ఇట్లాంటి ఏదైతే చిత్రాలు చూసినప్పుడు, ఇట్లాంటి సన్నివేశాలు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సో ఈ తల్లికి సంబంధించి చూడొచ్చు, maoist అగ్రనేత, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి maoist అగ్రనేత దేవకు సంబంధించినటువంటి తల్లి. చాలామంది అంటూ ఉంటారు మావోయిస్టులు కోట్ల కోట్లు దండుకొని కోట్ల కోట్లు దండుకొని మరి దాచిపెట్టుకుంటారు, డంపులు పెట్టుకుంటారు. కాకపోతే కనీసం వాళ్ళు ఇక్కడ నిజంగా చూస్తే వాళ్ళు తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి, కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి పరిస్థితి. ఇక్కడే చూడొచ్చు ఒకసారి, ఎవరైనా ఏదైతే తెలుగు వస్తుందా? తెలుగు ఇప్పుడు ఇక్కడ దేవ ఉన్నారు, hidma ఉన్నారు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూసిరా ఇక్కడికి? ఈ ఊరు నుంచే ఉన్నారు కదా వాళ్ళు.
బాత పున్న బాత వేసి బాత పున్నాను తెలుగు వావు కోయి పుత్త
తెలుగు రాదా? తెలుగు రాదా మీకు? రా. hidma మాలూమ్ ఆప్కు?
పున్నాను
తెలియదు hidma.
పున్నాను ఇల్మాన్ పుత్తమే మతే దేవాన్ పుత్తమ
దేవా దేవా వస్తుండేనా దేవ ఎప్పుడన్నా? ఏం చేస్తుండే వచ్చి మాట్లాడుతుండేనా మీతోటి?
బెగ వస్తారు వావరు వావరు మున్నే వాసం వస్తారు మతి వావరు.
అంతేనా? ఇప్పుడు ఇక్కడ ఎప్పుడన్నా నచ్చి కలిసిండా మిమ్మల్ని?
మొన్న కలిసినగా క్యాంపు ఇక్కడ వచ్చినప్పుడు తర్వాత
క్యాంప్ క్యాంప్ మున్నే బాస్
క్యాంప్ వచ్చిన తర్వాత కలవలే ఇక.
రాలేదు, కలవలే.
ఉమ్, అంతకుముందు వస్తుండేనా ఎప్పటికీ?
మున్నే వచ్చింది, మున్నే వచ్చింది.
ఏమైనా ఇబ్బందులు వస్తే పట్టించుకునేది, ఇక్కడ ఆదుకునేదా?
ఇక్కడ అన్నీ అందరికి జమ చేసి మాట్లాడిపోయాను.
ఉమ్, ఉమ్. దేవాక్ పేరు ఎట్లుంది? మంచి పేరు ఉందా ఇక్కడ?
దేవకి పేరు మంచి పేరు.
మంచి పేరుందా? ఆ, ఇప్పుడు పెద్ద లీడర్ అయ్యిండు కదా మావోయిస్ట్లా, ఎట్లా చూస్తున్నారు జనాలు, ఏమనుకుంటున్నారు?
అంతే, maoist దేవాలకి పేరు, ఇక్కడ ఊర్లో దేవా దేవా మంచి పేరు.
ఆ, దేవా మంచి పేరే. hidma చనిపోయిండు కదా, ఎట్లా ఊర్లో ఎట్లా చూస్తున్నారు? మంచి వ్యక్తి చనిపోయిండు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటాను
ఉమ్, ఏమనుకుంటున్నారు?
ఇక్కడ
ఉమ్, ఇక్కడ
ఇట్ట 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 ఉడుకున్నాను.
ఉమ్, ఓకే.